హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ నా డే అయితే స్టార్ట్ అయిపోయిందండి. యాజ్ యూజువల్ నేను ప్రతిరోజు చెప్పే మాటే, బోర్ ఫీల్ అవ్వకండి, తిట్టుకోకండి. సో రెండు టైలరింగ్ ప్లేసెస్కి అయితే వెళ్ళాలండి. ఒక టైలరింగ్ ప్లేస్ ఎందుకంటే నేను రీసెంట్గా చుడిదార్స్ కుట్టించుకున్నాను, కోటా డ్రెస్ మెటీరియల్స్, ఎవరైతే మా కమ్యూనిటీకి రెగ్యులర్గా వస్తూ ఉంటాడో. సో దానికి సంబంధించిన దుప్పటాస్ అన్నీ అక్కడ ఉండిపోయినాయండి, తెచ్చుకోవాలి. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు కమింగ్ అప్కమింగ్ ఫెస్టివల్స్ వినాయక చవితి, దసరా, దివాళీకి శారీస్ అన్నీ టైలర్ దగ్గర ఉన్నాయి. సో మా టైలర్ ఎంత బిజీ అంటే ఒక సెలబ్రిటీ కంటే కూడా బిజీ అనమాట. వెళ్ళి అప్పుడప్పుడు అలా మన ఫేస్ ఆయనకి చూపించి ఆయన దర్శనం మనం చేసుకుని, బాబు ఇది కావాలి, ఖచ్చితంగా కావాలి అని చెప్పి అలా పుషప్ ఇస్తూ ఉంటే కానీ చేసి ఇవ్వడనమాట. సో మాకు కమ్యూనిటీలో ఒక డ్రెస్ కోడ్ అనేది పెట్టుకుంటున్నామండి. టోటల్ ఫైవ్ డేస్ పెట్టుకోవాలి గణేషుడిని అనుకుంటున్నాము. సో ఆ డ్రెస్ కోడ్కి సంబంధించిన చీర, బ్లౌజ్ అయితే నాకు రెడీగా లేదు. సో దానికోసమని ఇప్పుడు వెళ్తున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా పడుకోవాలండి భోంచేసాక, ఎందుకంటే నైట్ అంతా నాకు నిద్ర ఉండట్లేదు కృషమ్మతో ఫోన్ మాట్లాడుతూ. అండ్ మార్నింగ్ మార్నింగ్ కౌశిక్ కోసం లెగుస్తున్నాను. అందుకని తొందరగా బయటకు వెళ్ళిపోయి తొందరగా వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. బై వన్ థర్టీ టూ ఇంటికి వచ్చేస్తే కొంచెం నాకు రెస్ట్ దొరుకుతుంది. అండ్ ఈవినింగ్ కొద్దిసేపు మా బున్నుబాబుతో అలాగే కౌశిక్తో స్పెండ్ చేయొచ్చు. ఇకపోతే డే ఎలా ఎలా ముందుకెళ్తుందో అలా అలా ర్యాండమ్గా చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఆహా! ఇంటి ముందు ఇంత వెలుతురు చూస్తుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందంటే, రోజు ఎండ కనిపించక ఈ చెట్లు నీడలో కింద ఏమున్నాయో అర్థం కాక చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా నడిచేదానండి ఈ జోన్‌లో. చాలా ప్రశాంతంగా ఉంది. నాకు ఇక్కడ జోక్ గుర్తొస్తుందండి. చిన్నతనంలో మా అబ్బాయి ఆహ్, క్రాఫ్ట్ చేయించుకొచ్చిన, మా వారు క్రాఫ్ట్ చేయించుకొచ్చిన ఒక వన్ వీక్ వాళ్ళని ఛీ! ఛీ! ఎంత బోడిగా ఉన్నారు, నాకు చూపించకండి మీ ఫేసు అది ఇది అనేదాన్ని. అయితే రోజు నన్ను ఏడిపిస్తున్నారు ఇప్పుడు. నీ చెట్లు చూడు ఎంత బోడిగా ఉన్నాయో, ఆ! మాకు కూడా చూడాలని లేదు అని చెప్పి. హ్మ్. అలా ఉంటదనమాట. వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు రివర్స్ రివెంజ్ తీసుకుందామా అని. ఇంటి లోపల తెలియట్లేదు కానీ గాయస్, అమ్మో బయట ఎంత బగ బగ మండిపోతుంది. కారెక్కి కూర్చుంటే చాలా వేడిగా ఉంది. అవన్లో కూర్చున్నట్టుంది లిటరలీ. హ్యూమన్ తందూరి అయిపోతాం ఇంకాసేపు ఇలాగే కూర్చుంటే ఇంజిన్ ఆన్ చేయకుండా. మీకు ఒకటి న్యూస్ చెప్పాలనుకుంటున్నానండి. మనం ఇంజిన్ ఆన్ చేసిన వెంటనే ఏసీ ఒక్కొక్కసారి ఆఫ్ చేయం కదా, ఏసీ ఆన్ చేసుకుంటాం కదా చల్లగా అయిపోవడానికి. వెంటనే ఒక విండో దించుకోవాలంటండి. డైరెక్ట్ ఆ ఏసీ ఎయిర్ మనం పీలిస్తే లంగ్స్కి అసలు మంచిది కాదంట. ఒక్కొక్కసారి అది క్యాన్సర్కి కూడా దారి తీస్తుందంటండి. సో నేను ఈ మధ్య కొత్తగా అలవాటు చేసుకున్నాను. ఇక్కడ ఏసీ ఆన్ చేయడం, ఇమీడియట్గా అద్దం దించుకోవడం, లేదా అద్దమే ముందు దించుకుని ఏసీ ఆన్ చేసుకోండి, that's better. ఎంతో కొంత ఫస్ట్ ఆ గాలంతా బయటకు వెళ్ళిపోతుంది. అండ్ then కొద్దిసేపు అయిన తర్వాత మీరు మిర్రర్స్ పైకి లేపుకోవచ్చు. టిప్ నేను ఫాలో అవుతున్నాను, నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడే మంచిగా పడుకుని నిద్రలేసానండి. ఎందుకంటే పొద్దున మీరు చూసారు కదా, నేను రెండు మూడు బొటిక్స్ లాంటి ప్లేసెస్కి వెళ్ళొచ్చాను. వెరీ టైరింగ్ అనమాట. సో పడుకుని లేచాను. మీకు పొద్దునే చూపిద్దాం అనుకున్నానండి, మర్చిపోయాను. అదిగోండి కొత్తగా మా ఇంటికి న్యూ ఇంట్రొడక్షన్ సీసీటీవీ కెమెరా. నా పిల్లల కోసం కూడా పెట్టలేదండి. ఎందుకు పెట్టాను అనుకుంటున్నారు? మా మూడో వాడి కోసం. అదేనండి, మా బ్రూనో కోసం అయితే పెట్టించాను.
ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా కనిపిస్తుందండి. ఇందాక ఈ లైట్ ఆన్ ఉండడం వల్ల మీకు ఇది క్లారిటీ లేదు. సో ఇది చక్కగా త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో ఇక్కడ ఉండడం వల్ల కంప్లీట్గా ఇలా హౌస్ ఎంట్రీ, మా బుర్ను ఉండే జోన్, ఇది పూజా రూమ్ అండ్ then మా కిచెన్, ఇట్లా పైకి మెట్లు, this everything like మొత్తం అంతా చక్కగా కవర్ అయింది. సో నేను మార్నింగ్ ఆల్మోస్ట్ ఒక వన్ టు టూ అవర్స్ బయట ఉన్నప్పుడైతే చెక్ చేసుకున్నానండి. చాలా కంఫర్ట్గా అనిపించింది, బ్రూనో గడు ఏం చేస్తున్నాడు ఏంటి అని. మీరు ఎన్నన్నా చెప్పండి ఫ్రెండ్స్, మమ్మీ లేకుండా టీ తాగడం, లేకపోతే ఒకప్పుడైతేనండి డాడీ లేకుండా టీ తాగాలంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే డాడీ నేను కలిపి టీ తాగే టైంలోనే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఆల్మోస్ట్ డే మొత్తం బిజీ బిజీగా ఉన్నా ఒక్క గంట మాత్రం ఇద్దరం చక్కగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. సో ఆయన ఎక్స్పైర్ అయిన తర్వాత మెల్లమెల్లగా టీ మీద కూడా ఇష్టం పోయింది ఫ్రాంక్లీ స్పీకింగ్. అండ్ అమ్మ బలవంతంగా ఇస్తే తప్పితే టీ పెద్ద తాగనండి. సో రైట్ now mummy కూడా లేదు, బయటకు వెళ్ళింది. అండ్ కౌశిక్ బ్రూనన్ వాక్ తీసుకెళ్ళాడు. సో ప్రస్తుతానికైతే ఫ్రూట్స్ తినేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా నాలాగేనా, లేకపోతే ఎవరున్నా లేకపోయినా పెట్టుకుని తాగేస్తారా? Please comment. ఏమండోయ్, ఈ సంవత్సరం మా బుల్లి గణపయ్య అయితే ఆల్రెడీ మా ఇంట్లోకి అడుగు పెట్టేశారు. ఇది ఇంతకీ ఎక్కడిది అనుకుంటున్నారు? మా కౌశిక్ బాబు స్కూల్లో చేశాడంటండి. మరి చేయించారా పిల్లలతో, లేకపోతే స్కూల్ వాళ్ళు ఇచ్చారా నాకు తెలియలేదు. ఇందాక నిద్రపోతుంటే సడన్గా వచ్చి చూపించాడు. సరే నాన్న, స్వామి ఇంట్లో నిద్ర చేయకూడదు, తులసికోట దగ్గర పెట్టమ్మా అంటే ఇదిగో ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు బుడ్డోడు. చిన్నతనంలో పెద్దవాళ్ళు నాకు చెప్పింది ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి. సో గణపతిని అంటండి పూజకి ముందు రోజు, అంటే ఫెస్టివల్కి ముందే మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అలా చేయకూడదు అని చెప్తారండి కొంతమంది. ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. ఎందుకంటే పూజ అయిపోయిన గణపతి మన ఇంట్లో నిద్ర చేస్తే చాలా మంచిదంటండి. పూజకి ముందు గణపతి అయితే I don't know, అది చాలామంది ప్రిఫర్ చేయరంట. సో వీలైతే పండగ రోజే పొద్దున్నే చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి ఆయన్ని మటుకు ఆ రోజే తెచ్చుకోండి ఇంటికి. సో రిమైనింగ్ పూజ ఐటమ్స్ అవన్నీ కావాలంటే ముందు రోజు తెచ్చేసుకోవచ్చు, పత్రి అలాంటివి. ఓకేనా? అలా ఫ్రూట్స్ తినాలి అనుకున్నానో లేదో ఇలా కనిపించాయండి. My mom is the best అని చెప్పాలి. నిద్ర లేవంగానే ఎత్తుక్కోకుండా చక్కగా కట్ చేసి పెట్టింది టేబుల్ మీద. Thank you అమ్మా. మా కమ్యూనిటీలో వినాయక చవితి లైటింగ్స్ అయితే సెట్ చేస్తారండి. ఎంత బాగా చేస్తారో. మీకు ప్రతిరోజు ఎలా ఎలా అయితే అవుతూ ఉంటుందో రికార్డ్ చేసి చూపిస్తూ ఉంటాను, చూసేసేయండి. మా మమ్మీ ఒక బెడ్ షీట్స్ స్టోర్లో ఉన్నానని కాల్ చేశారండి. కారు ఉంది ఆవిడతోటే, ఆటోలో రమ్మన్నారు. సరే జామ్ జామ్ అని బయలుదేరి వెళ్తున్నాను. నా పక్క సీట్లో క్రిష లేకపోతే అబ్బా అస్సలు బాగాలేదండి.
వెళ్ళి వెళ్ళంగానే మా అమ్మ సెలెక్ట్ చేసిన కలర్స్ అన్ని చూశానండి. మా రూమ్లో పెద్ద బెడ్కి అయితే అదిగోండి గంధం కలర్, తర్వాత కౌశిక్ బాబు రూమ్కి ఏమో మంచి మిలిటరీ గ్రీన్, అండ్ ఇదిగోండి మంచి లేత డిసెంబర్ పూల రంగు వైలెట్ క్రిషా రూమ్ కోసం. సర్ప్రైజింగ్లీ బెడ్షీట్స్ మాత్రమే కాదండోయ్, అందమైన చీరలు కనిపించాయి. జామ్దాని సిల్క్ శారీస్ అండి, జామ్దాని మస్లిన్స్ అంటారు కదా. సో వీటిల్లో ఇదొక్కటే లేత వంకాయ రంగు, ఇదొక్కటే ఆల్ ఓవర్ వచ్చిందని చూపించిందండి. ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అండి కంపారిటివ్లీ. ఇందాక నేను పెట్టుకున్న మరూన్ పింక్, అందులోనే ఇంకొక హాట్ పింక్, అలా ఇది చూసారా, ఇది కూడా ఆల్ ఓవర్ ఏం కాదు. సో హాఫ్ అండ్ హాఫ్ అనమాట. చీర మధ్యలో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చాయి. పళ్ళు మాత్రం కొంచెం అట్లా బాగా గ్రాండ్గా ఉందండి, డక్స్ డిజైన్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్. కాకపోతే జామ్దాని అంటే ఆల్ ఓవర్ ఇలా లతలు ఉంటేనే అందంగా ఉంటుంది అనేది నా ఫీలింగ్. ఇంకొంచెం కలర్ కాంబినేషన్స్ ఇంకేమన్నా ఎక్స్ట్రా కలర్స్ ఉంటే ఖచ్చితంగా కొనుక్కునేదాన్ని. సో ఈ ఈ పర్టికులర్ ఈ సెట్ ఏదైతే డార్క్ షేడ్స్ ఉన్నాయో లోపలంతా ఆల్ ఓవర్ లేదు కదండి. సో నేను ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయాను, లేదంటే ఆ డార్క్ వైలెట్ చాలా అందంగా ఉంది. అండ్ ఆల్రెడీ మా కమ్యూనిటీలో మీరు చూసారు కదండి ఆ వ్లాగ్, నేను గ్రే విత్ మరూన్ తీసుకున్నాను. సో కొంచెం డిఫరెంట్గా వేరే షేడ్స్ ఏమైనా ఉంటే చూద్దామని చూస్తున్నానండి. అండ్ కమింగ్ టు this, ఇదిగోండి లినెన్ బెనారసీ అంట. రెండే రెండు హాట్ కేక్ లాంటి శారీస్ ఉన్నాయి. ఒకటేమో మంచి రాణి పింక్, ఇంకొకటేమో అందమైన బ్లూ అండి. నాకు ఎంత ఇష్టం అంటే ఈ బ్లూ అంటే, అటు స్కై బ్లూ కాదు, అటు రాయల్ బ్లూ కాదండి, ఒకలాంటి అందమైన బ్లూ కలరు, నాకు చెప్పడానికి రావట్లేదు. సో అదైతే నేను కొనేసుకున్నాను, because అస్సలు ఆ షేడ్ దొరకదనమాట, రేర్ కలర్. అండ్ ఇదేమో మష్రూమ్ బెనారసీ అంటండి, చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఇది మార్కెట్లో. పదిసార్లు మష్రూమ్ మష్రూమ్ అంటే ఇంటికెళ్ళి మష్రూమ్ కూర వండుకుని తినాలనిపించింది నాకు ఫన్నీగా. సో చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. బ్లౌజెస్ అన్నీ కూడా హైలైటెడ్, వీటికి అందమైన డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. అండ్ then అదిగోండి, మా చిన్నప్పుడు అండి గోల్డ్ స్పాట్ అని తాగేవాళ్ళం ఫ్యాంటా రాకముందు, ఎగ్జాక్ట్లీ అదే కలరు, చాలా బాగుంది. అండ్ ఇదైతే మీగడలాగా ఉంది గైస్, నిజంగా రోజువారీ కట్టుకోవచ్చు ఫెస్టివ్ టైమ్స్లో. సో మా అమ్మని కొనుక్కోమని బాగా ప్రెషర్ చేశాను, ఎందుకు ఆవిడ లాస్ట్ మినిట్లో ఒకటి sky blue with red border నచ్చిందనింది, కానీ ప్రస్తుతానికి వద్దులేమ్మా అంది. రేపు మాపో వెళ్ళి ఖచ్చితంగా నేను తీసుకొస్తానండి. ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందంటే అలా అసలు మేగడంటే మేగడలానే ఉంది. మలాయ్ సిల్క్ అని అంటారు కదా, పేరు కండం కాదు, నిజంగా అలా మలాయిలానే ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి క్యాట్లాగ్ పీసెస్, ఇవి చాలా ఉన్నాయి ఈవిడ దగ్గర. విస్కోస్ సిల్క్స్ అంటారంటండి. సో రెగ్యులర్గా చీరలు కట్టుకునే వాళ్ళకైతే the best options. So వాటిల్లో నాకు ఈ లేత, ఈ మధ్య ఏంటో లేతగా ఉన్న బ్లూ షేడ్స్, వైలెట్ షేడ్స్ తెగ నచ్చుతున్నాయి. సో ఈ వైలెట్ ఒకసారి ఓపెన్ చేయవా ప్లీజ్, లోపల ఒకసారి బ్లౌజ్ చూపించు అని అన్నానండి. అంటే మ్, ఫోటోలో క్యాటలాగ్లో ఉన్నట్టే ఉందా లేదా అనేది నా డౌట్. చూడండి, ఎగ్జాక్ట్గా సేమ్ బ్లౌజ్ చాలా హైలైటెడ్గా ఉంది. ఇదిగోండి, ఇది కూడా మష్రూమ్ బెనారసి అంట. మంచి బ్రౌన్ అండ్ ఓయ్, ఎంత బ్రైట్గా కనిపిస్తామంటే ఇందులో చాలా అంటే చాలా బాగుంది శారీ. లైక్ వెడ్డింగ్స్కి కట్టేసుకోవచ్చు. నాకేంటో ఈ బ్లాక్ పిచ్చి. ఇది కూడా చీర అనుకున్నాను, తీరా చూస్తే బెడ్షీట్ అండి. సో దాన్ని అలా పక్కన పెట్టేసాను. అదిగోండి, పట్టు టైప్స్లో బెనారసీలోనే బెనారసీ సిల్క్స్ అండి, ఫ్యాన్సీ ఇది. ఇది కూడా మంచి కుంకుమ మెరూను, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి batik prints, evergreen prints అండి. నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ కట్టుకుంటూ ఉంటారు ఇవి. అయినా కూడా కొనుక్కోమని పేచి పెడుతూ ఉంటాను ఇప్పటికీ. అందమైన ఉల్లిపాయ రంగు అండి ఇది. ఉల్లిపాయ పైన ఉన్న స్కిన్ కలరు చాలా బాగుంది. అదే ఇందాక మీరు అన్నారు కదండి, I mean ఇందాక మీతో అన్నాను కదా మలాయి లాగా ఉంది మెత్తగా అని, అందులో ఈ బ్లూ విత్ రెడ్ చాలా బాగుంది. అమ్మ నాకు తీసుకోమని చెప్తున్నానండి, మరేమో కొంటారో కొనరో ఆవిడ ఇష్టం. ఇదిగోండి, ఇదేమో టిష్యూ బెనారస్ అంట. మంచి లైక్ you know ఆ ఇంగ్లీష్ గ్రే అంటారు కదా, అలా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళు కొనుక్కోవచ్చు. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి, ఫైనల్గా లాస్ట్ టస్సర్స్ ఉన్నాయని చెప్పి రెండు శారీస్ అయితే చూపించడం జరిగిందండి. చాలా అందమైన కలెక్షన్ ఉంది ఈ స్టోర్లో కూడా. మరి బ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.